భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట అంబేద్కర్ చౌక్లో సీనియర్ న్యాయవాది మొలుగూరు సతయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంకు పువ్వుల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ మహమ్మద్ అయాజ్, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ ఎరం సతీష్ రెడ్డి, జమ్మికుంట మాజీ జెడ్పీటీసీ అరుకుల వీరేశలింగం, కాంగ్రెస్ డీసీసీ ప్రధాన కార్యదర్శి గూడెపు సారంగపాణి, అంబేద్కర్ సంఘ నాయకులు పాత సత్యం, వ్యవసాయ market director Surya, youth Congress మండల అధ్యక్షులు బుడిగె శ్రీకాంత్, నాయకులు ప్రభుదాస్, చంద్రగిరి శ్రీనివాస్, తిరుపతి శ్రీనివాస్, గుల్లి జపాన్, చంద్రపాష, నరిగె సుమన్, పాతకాల ప్రవీణ్, అశోక్, దొడ్డె నవీన్, ఉడుగుల మల్లయ్య, ఏబూషి రాజయ్య, వివిధ పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు మరియు మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో ప్రతి సిటిజన్కి మతాలకు, వర్ణాలకు అతీతంగా అందరికీ సమాన హక్కులను కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు కొనియాడారు. మోలుగురి సదయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని అందరికీ సమానంగా హక్కు కల్పించడంతో ప్రతి ఒక్కరికి లింగభేదం లేకుండా ఓటు హక్కు అనే ఆయుధాన్ని కల్పించడం జరిగింది. అంబేద్కర్ బోధించు, సమీకరించు, పోరాడు అనే సూక్తి ద్వారా ప్రజలను చైతన్యం చేయడం జరిగిందని అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మన ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఏ కులానికో, ఓ మతానికో, ఏ వర్గానికో కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క ఫలాలు ఈరోజు ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా పొందుతున్నారు. రాజ్యాంగం రచించిన ఆ మహానుభావుడు ఏ ఒక్కరికి సొత్తు కాదు, ఏ ఒక్కరికి నాయకుడు కాదు, భారతదేశ ప్రజలందరి యొక్క నాయకుడు. ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు అన్ని మతాల వారు, కులాల వారు దాని యొక్క ఫలితాలను పొందుతున్నారు. ముఖ్యంగా మనం చూసినాము, ఈరోజు మనం మన యొక్క స్వరాష్ట్రంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే ఆయన రచించిన రాజ్యాంగం ఆర్టికల్ 3 ద్వారానే మనం మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం.
కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కొందరి కులాలకు, కొన్ని మతాలకు మాత్రమే ఆపాదిస్తున్నారు. ఇది సరికాదు. ఆయన రచించిన రాజ్యాంగం వలన వచ్చిన రిజర్వేషన్ను కేవలం ఒక వర్గానికో, ఒక కులానికో, ఓ మతానికి కాదు. దాని యొక్క ఫలాలు పొంది ఈరోజు అనేక అత్యున్నత పదవులు పొందిన వారు కూడా ఈరోజు మనకు అన్ని కులాల్లో, అన్ని మతాలు ఉన్నారు. నేను ఇక్కడ ఒక మున్సిపల్ కమిషనర్గా ఉన్నా అంటే తప్పకుండా ఆయన రచించిన రాజ్యాంగం యొక్క శైలి. సో దీన్ని అందరూ గుర్తించాలి. రాబోయే రోజుల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను సాధిస్తూ సమాజంలో సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం అనే అంశాలను ముఖ్యంగా ఆ రోజు ఆయన చేసడం వల్లనే ఈరోజు సమాజంలో ఇక్కడ మనం ఇక్కడ నడి రోడ్డుపై ఈ యొక్క స్వాతంత్ర భావ ప్రకటన స్వేచ్ఛను మనం ఇక్కడ ప్రకటించుకుంటున్నాం. సో అందరు కూడా భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా అనుసరించాలి. అదేవిధంగా మనకు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ యొక్క రాజ్యాంగ ఫలితం వల్లనే ఈరోజు సర్పంచ్ గారు కానీ, స్థానిక ఎన్నికలు కానీ, మహిళలకు రిజర్వేషన్లు కానీ ఈరోజు రాజ్యాంగంలో రచించిన ఆ యొక్క మార్గం ద్వారానే రాష్ట్రపతి కూడా ఆ యొక్క రాజ్యాంగ ఫలితమేనని తెలియజేసుకుంటున్నాను. సో దయచేసి అందరూ కూడా ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను, ముఖ్యంగా సామాజిక న్యాయం, ఈ యొక్క కులవివక్షపై పోరాటం చేస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచినప్పుడే ఆయన యొక్క మనం ఆయనకు ఈ యొక్క ప్రగాఢ నివాళులు అర్పించినట్టు ఉంటుంది. సో దయచేసి అందరూ కూడా అంబేద్కర్ యొక్క సూచించిన రాజ్యాంగాన్ని, మార్గాన్ని అవలంబించాలని కోరుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ద్వారా వారిగా స్ఫూర్తి పొందవలసిన విషయము చదివే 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 మనిషి విజయానికి విలువను సమాజంలో ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని చెప్పిన వారు బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదం ద్వారా సమాజాన్ని మేలుకొల్పి మరి బడుగు బలహీన వర్గాలను, షెడ్యూల్ జాతులను, షెడ్యూల్ కులాలను, బలహీన వర్గాల వారిని మరి మైనార్టీలకు చైతన్యం నింపి భారతదేశంలో వాళ్ళు కూడా ఒక పౌరులాగా గుర్తించి భారత రాజ్యాంగంలో ధనవంతులకు సమానంగానే బీదవారికి కూడా ఓటేసే హక్కు కల్పించడం జరిగింది. దానితో పాటుగా వారు మొదటి భారతదేశ న్యాయశాఖ మంత్రిగా ఉండగా మహిళా కోడ్ బిల్లు అనే ప్రవేశపెట్టడం జరిగింది. పురుషులతో సమానంగా మహిళలు కూడా సమానత్వం, వారికి ఓటు హక్కు ఇవ్వాలి, వారికి దేశంలో రాజ్యాంగంలో సమానత్వం ఇవ్వాలని మరి మహిళా కోడ్ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. బిల్లు పాస్ కాకపోతే అతని యొక్క న్యాయ మంత్రిత్వ శాఖకే రాజీనామా చేసిన మహానుభావుడు. భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా వివిధ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి భారతదేశానికి అత్యున్నతమైన దృఢమైన రాజ్యాంగాన్ని కల్పించడం జరిగింది. ప్రతి ఒక్క పౌరు, ఇందాక మా కమిషనర్ గారు చెప్తూ, ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్ణానికో, ఒక లింగానికో కాకుండా భారతదేశంలో జన్మించిన ప్రతి వ్యక్తికి భారత రాజ్యాంగము హక్కులు ఫలాలు పొందే విధంగా మరి మాన్యులు పెద్దలు అందులో హక్కులు కల్పించడం జరిగింది. కాబట్టి మన పౌరులము, భారతీయ పౌరులము వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయి మనము వారి విధానాన్ని కొనసాగిస్తూ భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లేలాగా ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.